ఏ మాటకు ఆ మాట చెప్పుకోవాలి కానీ ఎన్ని కొత్త రుచులు వచ్చినా పల్లె రుచులైనా మన అమ్మలు అమ్మమ్మల వంటకాల రుచికి ఏవి సాటి రావండి. అందులో ఈ పుల్లగూరల గురించి చెప్పనక్కరే లేదు. కారం కారంగా పుల్ల పుల్లగా వేడి వేడి అన్నంలోకైనా వేడి వేడి రాగి ముద్దలోకైనా నా భూతో నా భవిష్యతి. ముందుగా పప్పు కుక్కర్లోకి వంకాయల్ని ఈ విధంగా ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఇవైతే నాలుగు మీడియం సైజ్ వంకాయలు. ఇక్కడ నల్ల వంకాయలున్నా వేసుకోవచ్చు, లేదా తెల్ల వంకాయలున్నా వేసుకోవచ్చు. కట్ చేసుకున్న వంకాయ ముక్కల్ని సాల్ట్ వాటర్లో వేసుకోవాలి, లేదంటే నల్లగా అయిపోతాయి. తర్వాత నాలుగు మీడియం సైజ్ బాగా గుజ్జున్న టమోటాలని ఈ విధంగా ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. టమోటాలు ఎక్కువ వేసాం కదా, ఇందులో కొంచెం చింతపండు కూడా వేస్తాం కాబట్టి ఆ పులుపుని బ్యాలెన్స్ చేసేంత పచ్చిమిర్చి, ఒక మీడియం సైజ్ ఉల్లిపాయలో సగం ఉల్లిపాయని ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఫ్రెష్గా కడిగి పెట్టుకున్న కొత్తిమీర కొంచెం, ఈ మాత్రం చింతపండు కొంచెం. ఇందాక టమోటాలు వేసాం కదా, అందులో కూడా పులుపు ఉంటుంది కాబట్టి ఇక్కడ వేసే చింతపండు చూసుకొని వేసుకోవాలి. ఒక హాఫ్ టీ స్పూన్ కంటే కొంచెం తక్కువగా పసుపు, రుచికి సరిపడా సాల్ట్, హాఫ్ టీ స్పూన్ కంటే కొంచెం తక్కువగా ధనియా పొడి. ఈ ధనియా పొడి ఎక్కువ వేసుకోని అవసరం లేదు. తర్వాత ఈ కర్రీని ఎందులోకి సర్వ్ చేసుకుంటున్నామో దాన్ని బట్టి నీళ్ళు వేసుకోవాలి. రైస్లోకి అయితే ఈ టీ కప్పులో సగం కప్పు నీళ్ళు వేసుకుంటే చాలు. అదే రాగి ముద్దలోకి అయితే ఒక టీ కప్పు నీళ్ళు వేసుకోవాలి. రైస్లోకి గ్రేవీ చిక్కగా ఉంటే బాగుంటుంది కాబట్టి హాఫ్ కప్పు నీళ్ళు, అదే రాగి ముద్దలోకి కొంచెం పల్చగా ఉంటే బాగుంటుంది కాబట్టి ఒక కప్పు దాకా నీళ్లు వేసుకోవాలి. ఈ కర్రీ చూడ్డానికి ఒక గ్లాస్ నీళ్లు వేసుకుంటే కొంచెం చిక్కగాను, అదే హాఫ్ గ్లాస్ నీళ్లు వేసుకుంటే ఇంకా కొంచెం చిక్కగా ఉంటుంది. కుక్కర్ మూత పెట్టాక మీడియం ఫ్లేమ్లో మూడంటే మూడే విజిల్స్కి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. వీటిని మరీ మెత్తని పేస్ట్లా ఉడికించకూడదు. మీడియం ఫ్లేమ్లో మూడు విజిల్స్కి స్టవ్ ఆఫ్ చేసుకుంటే చాలు. విజిల్స్ వచ్చిన వెంటనే ఓపెన్ చేయకుండా ఒక పది పదహైదు నిమిషాల తర్వాత ఓపెన్ చేసి చూద్దాం. చూడండి, వెజిటేబుల్స్ ఈ మాత్రం ఉడికితే చాలు. ఆ తర్వాత ఇందులో ఉన్న వాటర్ని పక్కకు తీసేసి మెత్తగా మెదుపుకోవాలి. మెత్తగా అంటే మరీ మెత్తని పేస్ట్లా కాదు, అక్కడక్కడ వెజిటేబుల్స్ కనిపించేలా మెదుపుకోవాలి. ఇందులో నాలుగు టమోటాలు నాలుగు వంకాయలు వేసాం కదా, నాలుగు వంకాయలు నాలుగు టమోటాలే వేయాలని ఏం లేదు. తక్కువ వంకాయలు ఎక్కువ టమోటాలైనా వేసుకోవచ్చు, లేదా టమోటాలు తక్కువ వేసి వంకాయలు ఎక్కువైనా వేసుకోవచ్చు. వీటితో పాటు ఉంటే బెండకాయ ముక్కలైనా వేసుకోవచ్చు. వంకాయలు కానీ టమోటాలు కానీ ఎన్ని వేసుకున్నా కూడా ఫైనల్గా ఉప్పు కారం పులుపు సరిపడా ఉంటే మాత్రం ఈ పుల్లగూర అద్దిరిపోతుందంతే. చూడండి, మరీ మెత్తని పేస్ట్లా కాకుండా ఈ మాత్రం మెదుపుకుంటే చాలు. ఆ తర్వాత ఇందాక పక్కన తీసి పెట్టుకున్న నీళ్లు వేసుకోవాలి. ఫైనల్గా మెదిపిన తర్వాత ఈ పుల్లగూర చూడ్డానికి ఈ మాత్రం పల్చగా ఉంటే చాలు. మరీ పల్చగా ఉంటే టేస్ట్ అనేది బాగుండదు. ఈ స్టేజ్లో ఉప్పు కారం పులుపు సరిచూసుకోవాలి. ఒకవేళ కారం తక్కువ ఉంటే పోపులో చూసుకుందాం. ఉప్పు కారం పులుపు అంతా ఓకే అనుకున్న తర్వాత టేస్టీ పోపు అయితే పెట్టేసుకోవాలి. దానికోసం కడాయిలో ఒక ఫోర్ స్పూన్స్ దాకా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత హాఫ్ టీ స్పూన్ ఆవాలు వేసి ఆవాలు మొత్తం బాగా ఈ విధంగా చిట్పట్లాడాలి.
ఒక పది దాకా తొక్కదీసి చితగ్గొట్టిన వెల్లుల్లి రెబ్బలతో పాటు ఎండుమిర్చి. ఇందాక మెదుపుకున్న పుల్లగూరలో కారం తక్కువ అనిపిస్తే ఇక్కడ వేసే ఎండుమిర్చిని గింజలతో సహా కారానికి తగ్గట్టు తుంచి వేసుకోవచ్చు. ఒక చిన్న ఉల్లిపాయ కానీ లేదా మీడియం సైజ్ ఉల్లిపాయలో సగం ఉల్లిపాయ కానీ ఈ విధంగా సన్నగా పొడుగా కట్ చేసి వేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లోనే ఈ ఉల్లిపాయలు చూడండి ఈ మాత్రం ఎర్రగా వేగేదాకా వేయించుకోవాలి. ఈ పుల్లగూరలోనే కాదు, ఏ పుల్లగూరలో అయినా పప్పులో అయినా సరే ఉల్లిపాయల్ని పోపులో ఎర్రగా వేయించుకుంటేనే టేస్ట్ కానీ ఫ్లేవర్ కానీ చాలా బాగుంటుంది. ఫ్రెష్గా కొంచెం కరివేపాకు వేశాక ఒక్క నిమిషం అలా ఇలా వేయించి ఇందాక మెదుపుకున్న పుల్లగూర వేసుకోవాలి. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లోనే ఈ పోపు మొత్తం పుల్లగూరలో కలిసేలా ఈ విధంగా బాగా కలుపుకోవాలి. ఈ మాత్రం పలుచగా ఉన్న ఈ కర్రీ ఇంకాస్త కొంచెం చిక్కబడేంత వరకు మీడియం ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి. ఈ స్టేజ్లో పులుపు, ఉప్పు, కారం సరిచూసుకోవాలి. ఒకవేళ పుల్లగా ఉంది అనిపిస్తే సాల్ట్ అయినా తక్కువ ఉండాలి లేదా కారం అయినా తక్కువ ఉంటుందని గమనించాలి. ఫైనల్గా ఈ రెసిపీలో గుర్తుంచుకోవాల్సింది ఏంటయ్యా అంటే పులుపుకు తగ్గట్టు ఉప్పు కారం ఉంటేనే పుల్లగూర అద్భుతంగా ఉంటుంది. ఇది రాగి ముద్దలకు సర్వ్ చేసుకోవాలంటే ఈ మాత్రం ఉండగా స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. రైస్లోకి అయితే ఇంకొద్దిసేపు ఉడికించుకోవచ్చు. అంతే, సింపుల్గా అయిపోయిన ఈ వంకాయ టమోటా పుల్లగూర చాలా టేస్టీ. ట్రై చేసి చూడు.